హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with omkar. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో amici smart company నుండి solar charge controller ని అన్బాక్స్ చేసి దీనికి కనెక్షన్లు ఎలా ఇవ్వాలి, ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఇలా అనేక విషయాల మీద ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంతవరకు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంకెవరికైనా ఉపయోగపడొచ్చు కాబట్టి వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ముందుగా దీన్ని అన్బాక్స్ చేసి మిగతా విషయాలు ఒక్కొక్కటి తర్వాత అయితే మాట్లాడుకుందాం. దీని మీద ఒక ప్లాస్టిక్ ర్యాపర్ అయితే ఉంది, అది ఓపెన్ చేసేద్దాం. బాక్స్ చాలా చిన్నది, పెద్ద హెవీ పార్ట్ ఏమీ కాదు. ఇక్కడ మీరు బాక్స్ మీద చూసినట్లయితే amici smart అని వీళ్ళ బ్రాండింగ్ ఉంది. అలాగే స్మార్ట్ solar charge controller అని ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే డివైస్ ఎలా ఉంటుంది అన్నది ఇక్కడ ప్రింట్ చేశారు. ఇక ఎంఆర్పి విషయానికి వస్తే 2000 అన్నది ఇక్కడ స్టిక్కర్ తో అతికించారు. నేను ఇది 749 రూపాయలకు ఆఫర్ లో కొన్నట్టున్నాను. ఇది కొని చాలా రోజులు అయితే అయింది. ప్రెసెంట్ ఇది 900 పైన అయితే ఉంది. అలాగే ఇక్కడ ఎంఆర్పితో పాటు కొన్ని టెక్నికల్ డీటెయిల్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. అవన్నీ మనం అన్బాక్స్ చేసి తర్వాత అన్ని మాట్లాడుకుందాం. లోపల ఒక పేపర్ ఉంది, ఇన్స్టలేషన్ గైడ్ ఇది. ఓకే, వీళ్ళు ఒక కార్డు ఇస్తున్నారు, దీనిపై వాట్సాప్ నెంబరు అవి ఉన్నాయి. ఆ డివైస్ అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్ బిల్డే. చూస్తే మొత్తం క్వాలిటీగానే కనిపిస్తుంది. ఇటువైపు చూస్తే ఇక్కడ కస్టమర్ కేర్ నెంబరు, ఇక్కడ కొన్ని డీటెయిల్స్ ఇచ్చారు. Rated voltage 12 voltage and 24 voltage మీద ఇది వర్క్ అవుతుంది. అంటే ఇది 12 వోల్టేజ్ మీద అలాగే 24 వోల్టేజ్ మీద కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది 20 amps solar charge controller. Maximum PV voltage 50 voltage వరకు ఇది సపోర్ట్ చేస్తుంది. ఈ కింద చూసినట్టయితే చూడండి, 12 వోల్టేజ్ మీద మీకు 260 వాట్ వరకు ఇది వర్క్ అవుతుంది. 24 వోల్టేజ్ మీద 520 వాట్ వరకు ఇది ఉపయోగించుకోవచ్చు. ఇక మనం ఫ్రంట్ సైడ్ కనుక చూసినట్లయితే ఇక్కడ రెండు USB ports ఇచ్చారు. వీటి ద్వారా మనం మొబైల్ ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ 5 volts 2 amperes అయితే అవుట్పుట్ వస్తాయి. ఇక లెఫ్ట్ సైడ్ కనుక చూసినట్టయితే ఈ పైన లిథియం బ్యాటరీ, అలాగే లెడ్ యాసిడ్ బ్యాటరీ, అలాగే లిథియం అయాన్ ఫాస్ఫేట్ బ్యాటరీ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ఇటువైపు గనక ఇక్కడ చూసినట్లయితే B02, B01 అలాగే B03 అని ఇక్కడ ప్రింట్ చేశారు. ఇవి ఎందుకంటే మనం ఏ బ్యాటరీ అయితే దీనికి కనెక్ట్ చేస్తామో ఆ బ్యాటరీ మోడ్లోకి మనం మార్చుకోవాలి. ఇక్కడ డిస్ప్లేలో ఏంటంటే B02, B01, B03 అని చూపిస్తుంది. ఏ బ్యాటరీ అయితే ఆ బ్యాటరీ పక్కన ఏమైతే ఉందో అది మనం సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే కిందిన మూడు బటన్స్ ఇచ్చారు. ఇది మోడ్ బటన్, ఇది అప్ అండ్ డౌన్, అలాగే ప్లస్ are minus buttons. మనం డిసి అవుట్పుట్ తీసుకునేటప్పుడు లైట్స్ ఏమైనా కనెక్ట్ చేస్తే ఈ బటన్ ద్వారా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న డిస్ప్లే ఇచ్చారు. ప్రతిదీ కూడా ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తుంది. బ్యాటరీ యొక్క వోల్టేజ్, అలాగే solar వోల్టేజ్, ఛార్జింగ్ అవుతుందా లేదా అన్నది కూడా ఈ డిస్ప్లేలో మనకు కనిపిస్తుంది. ఇక కింది కనెక్షన్ లో ఇక్కడ చూస్తే టెర్మినేషన్ వైపు వస్తే ఇక్కడ చూడండి, చిన్న ఇమేజెస్ ప్రింట్ చేశారు. ఇది solar ఇమేజ్, అలాగే బ్యాటరీ, అలాగే బల్బు. అలాగే ఇక్కడ plus minus plus minus plus minus ఇచ్చారు. ఎందుకంటే డిసి అన్నది ప్లస్ మైనస్ కరెక్ట్ గా ఇవ్వాలి, రివర్స్ అయితే ఇవ్వకూడదు. ఈ లెఫ్ట్ సైడ్ రెండు మాత్రం solar నుంచి వచ్చినటువంటి వైర్ని కనెక్ట్ చేయాలి. అలాగే సెంటర్ లో బ్యాటరీకి సప్లై ఇవ్వాలి. ఈ చివరిది ఏంటంటే మనం అవుట్పుట్ ఏమైనా డిసి బల్బులు వెలిగిస్తాం అనుకుంటే ఆ డిసి అవుట్పుట్ అన్నది ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఇవి ఈ కిందిన ఈ హోల్స్ లో ఈ పైన స్క్రూ లూజ్ చేసి ఇందులో కనెక్షన్ అయితే ఇచ్చుకోవాలి. అలాగే వీటికి ముందుగా solar కనెక్షన్ అయితే ఇవ్వకూడదు, ముందుగా బ్యాటరీ కనెక్షన్ ఇవ్వాలి. బ్యాటరీ కనెక్షన్ ఇచ్చిన తర్వాత solar నుంచి వచ్చినటువంటి పవర్ కనెక్ట్ చేయాలి. ఇప్పుడు దీనికి బ్యాటరీ కనెక్షన్ ఇచ్చి చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఆ బ్యాటరీ కనెక్షన్ లో ఇచ్చాను. ఇది 12 volts 7 Ah battery, Amaron company వాళ్ళది. నేను ఇది ఆఫ్లైన్లో 900 కొన్నాను. ఇది ఆన్లైన్లో మాత్రం 1000 పైగా అయితే ఉంది. ఇక ఇది 12 volts 10 watt DC tube light, ఇది చిన్నది. బ్యాటరీ కనెక్షన్ లో ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ పాజిటివ్ అలాగే నెగిటివ్, అలాగే లైట్ కనెక్షన్ లో కూడా ఇక్కడ ఇచ్చాను పాజిటివ్ అలాగే నెగిటివ్. solar కనెక్షన్లు అయితే ఇవ్వలేదు ప్రెసెంట్. బ్యాటరీ యొక్క వోల్టేజ్ 12.7 వోల్టేజ్ అయితే చూపిస్తుంది. బ్యాటరీ ఆల్రెడీ డిశ్చార్జ్ అయింది. చూడండి, ఇక్కడ బ్యాటరీ యొక్క ఇండికేషన్ కూడా చూపిస్తుంది. ఇక్కడ బ్యాటరీ యొక్క లెడ్ యాసిడ్ బ్యాటరీ లేదా లిథియం బ్యాటరీ ఇచ్చారు కదా, లిథియం బ్యాటరీ అయితే ఇది కాదు. సో మనం లెడ్ యాసిడ్ బ్యాటరీలో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తున్నాను. B0.1 లోనే ఉంది, అంటే లెడ్ యాసిడ్ బ్యాటరీలోనే ఆ మోడ్లోనే ఉంది. ఇంకా మార్చాల్సిన అవసరం లేదు. మార్చాలనుకుంటే వీటి సహాయంతో మనం మార్చుకోవచ్చు. ఇక ఛార్జింగ్ వోల్టేజ్, డిశ్చార్జ్ వోల్టేజ్ అన్ని కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ద్వారా లైట్ వెలిగించి చూద్దాం. చూడండి, లైట్ వెలిగింది. వామ్ కలర్ ఇది, కూల్ లైట్ అయితే కాదు, అందుకు ఎల్లోగా వెలుగుతుంది. ఇక్కడ ప్రెస్ చేస్తే ఆగిపోతుంది. లేదా మనం ఈ లైట్ లాంగ్ తీసుకువెళ్ళి అక్కడ మనం ఒక స్విచ్ వేసుకుని వెలిగించుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇక ఈ charge controller విషయానికి వస్తే ఇది 20 amps charge controller. ఇందులో రెండు రకాల ఛార్జ్ కంట్రోలర్లు అయితే ఉంటాయి solar కి సంబంధించి. ఒకటి PWM controller, అలాగే MPPT charge controller అనే రెండు రకాల మోడల్స్ అయితే ఉంటాయి. వీటి మధ్య తేడా ఏంటంటే PWM కన్నా MPPT charge controller efficiency ఎక్కువగా ఉంటుంది. ఆ PWM లో లాసెస్ ఉంటుంది, అందులో అయితే లాసెస్ ఉండదు. ఇది PWM solar charge కంట్రోలరే.
ఇటువంటి వాటితో చిన్న చిన్న వాటికి మనం ఛార్జ్ చేసుకోవడమే తప్ప హెవీ యూసేజ్ మాత్రం ఇవి ఉపయోగించకపోవడమే మంచిది. ఒక 100 AH బ్యాటరీకి సుమారుగా 10 amps current అయితే తీసుకుంటుంది. ఇది 20 amps solar charge controller అయినప్పటికీ కూడా, అంటే ఇది 150 AH వరకు సపోర్ట్ చేస్తుంది. కానీ దీని మీద 100 AH బ్యాటరీని ఉపయోగించడమే మంచిది. లేదా 80 AH లేదా 60 AH ఆ రకంగా బ్యాటరీని యూజ్ చేసుకుంటే దీని ద్వారా పూర్తి పనితనం అయితే పొందొచ్చు. ఇక దీనివల్ల ఉపయోగం ఏంటంటే, మనం solar ప్యానెల్స్ ఎండలో పెడతాం కదా, ఎండ ఎక్కువగా ఉండేటప్పుడు వోల్టేజ్ ఎక్కువగా, అలాగే ఎండ తక్కువగా ఉండేటప్పుడు కాస్త వోల్టేజ్ తక్కువగా రావడం అనేది జరుగుతుంది. అంటే వోల్టేజ్ అప్ అండ్ డౌన్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ వోల్టేజ్ అప్ అండ్ డౌన్ జరగకుండా ఉండడానికి కంపల్సరీగా solar charge controller ని వినియోగించాలి. డైరెక్ట్ గా solar ప్యానెల్ నుండి వచ్చినటువంటి వైర్ని బ్యాటరీకి అయితే కనెక్ట్ చేయకూడదు. అలాగే దీనివల్ల ఉపయోగం ఏంటంటే, బ్యాటరీ ఫుల్ ఛార్జ్ అయిందనుకో ఆటోమేటిక్ గా ఛార్జింగ్ కట్ ఆఫ్ చేస్తుంది. లో బ్యాటరీ అయ్యేటప్పుడు కూడా ఆటోమేటిక్ గా ఇది అవుట్పుట్ డిస్కనెక్ట్ అయితే చేస్తుంది. ఇది 20 amps charge controller కాబట్టి 12 volts panel 260 what వరకు దీని మీద ఉపయోగించుకోవచ్చు. అదే 24 వోల్టేజ్కి సంబంధించినటువంటి ప్యానెల్స్ 520 what panel వరకు కూడా దీని మీద వినియోగించుకోవచ్చు. ఇక ఇటువంటి ఛార్జ్ కంట్రోలర్లో డిస్ప్లే ఉన్నవి ఉంటాయి, అలాగే డిస్ప్లే లేకుండా కూడా లూమినెన్స్ ఆ కంపెనీలో కూడా ఉంటాయి. అలాగే మైక్రోటెక్ కంపెనీలో కూడా 60 amps వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మైక్రోటెక్ ఛార్జ్ కంట్రోలర్లో ఒకవేళ మీరు పాత ఇన్వర్టర్ని solar ఇన్వర్టర్గా కన్వర్ట్ చేయాలనుకుంటే మైక్రోటెక్ సంబంధించినటువంటి charge controller దొరుకుతుంది. దాన్ని గనక మనం పర్చేజ్ చేసి మనం ఎంత ఏహెచ్ బ్యాటరీ వినియోగిస్తున్నాం దానికి తగ్గట్టుగా solar ప్యానల్స్ తీసుకొని, అలాగే అవుట్పుట్ ఎంత వాట్ వినియోగిస్తున్నాము, ఈ ఛార్జింగ్ అలాగే అవుట్పుట్ మనం వినియోగించినటువంటి సప్లై యొక్క వాట్స్ ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకొని ఆ విధంగా ప్యానల్స్ కనుక పెట్టుకొని మనం పాత ఇన్వర్టర్ని solar ఇన్వర్టర్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. దీంతో కూడా అవుతుంది. కానీ దాంట్లో ఏంటంటే solar మీద పనిచేసినంతసేపు కూడా ఏసీ పవర్ని డిస్కనెక్ట్ చేస్తుంది, solar మీద రన్ చేస్తుంది. ఎప్పుడైతే solar పవర్ వోల్టేజ్ తగ్గిపోయింది అనుకో వెంటనే ఏసీ పవర్లోకి మారిపోతుంది. అందులో మనం ఏసీ సప్లై ఆ ఛార్జ్ కంట్రోలర్కి ఇస్తాము, దాని నుంచి ఇన్వర్టర్కి ఏసీ సప్లై అయితే తీసుకుంటాం. ఆ విధంగా అది పనిచేస్తుంది. దీంట్లో అయితే అటువంటి సదుపాయం ఏమీ ఉండదు. ఇది డైరెక్ట్గా బ్యాటరీ కనెక్ట్ చేసుకొని వాడుకోవడమే. దీని ద్వారా solar గా కన్వర్ట్ చేయడం కన్నా ఇది నార్మల్గా ఒక 80 AH బ్యాటరీ అలా తీసుకొని DC పవర్ను వినియోగించుకునే విధంగా వినియోగించుకుంటే ఇటువంటి ఛార్జ్ కంట్రోల్ ఉపయోగపడతాయి. కానీ దీని ద్వారా డైరెక్ట్గా మనం solar కన్వర్ట్ చేస్తే అంత ఉపయోగం ఉండదన్నది నా అభిప్రాయము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.